Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది. మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను పొందవచ్చు. టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్టులు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్టులు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంది. మన టెస్ట్ సిరీస్ను మీరు ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, మొబైల్లో రాసుకోవచ్చు. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ పైన కూడా ఆఫర్ ఉంది. 199 రూపీస్కి ప్రజెంట్ ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి 10 గ్రాండ్ టెస్టులు కూడా 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీని ద్వారా మీకు టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావచ్చు, ఫుల్ వీడియో కోర్స్ కూడా వస్తుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సు అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేటువంటిది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. విత్ దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా గ్రాండ్ టెస్ట్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ అనేది 30 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ పరీక్షల తేదీలు మార్చాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఉద్యోగార్థుల ఆందోళన న్యాయమైంది, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్స్ పరీక్షా తేదీలు మార్చాలని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సి అభ్యర్థుల పట్ల పోలీసుల నిర్బంధం ఆపాలని, వారి న్యాయపరమైనటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లోని అశోక్ నగర్ చౌరస్తాలో డిఎస్సి అభ్యర్థులు వందలాదిగా శనివారం సాయంత్రం నుంచి ఆదివారం తెల్లవారుజామున వరకు బైఠాయించారని తెలిపారు. అండ్ దిల్సుఖ్ నగర్లో కూడా అభ్యర్థులు ఆందోళన చేశారని గుర్తు చేశారు. సో వీరిపై ప్రభుత్వం తీవ్ర నిర్బంధం ప్రయోగించిందని, పెద్ద ఎత్తున అరెస్టులు చేసిందని, ఇలాంటి నిర్బంధ చర్యలను ఖండిస్తున్నట్లు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. వారితో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులు కూడా వందల మంది ఇక్కడ ధర్నా చేసినట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ ఇదే న్యూస్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3 తేదీలను మార్చాలి అంటే ఇక్కడ మనం వార్తా న్యూస్ పేపర్లో చూడవచ్చు. అదేవిధంగా ఈనాడులో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. సో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్ష తేదీలను మార్చాలి తమ్మినేని అని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడులో కూడా వీటికి సంబంధించినట్టు ఎగ్జామ్ డేట్స్ మార్చాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్లుగా మనం అప్డేట్స్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులు ఆందోళన వద్దు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 6000 పోస్టులతో మరో డిఎస్సి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే నోటిఫికేషన్, టీచర్ల నియామకం నిరంతర ప్రక్రియ, రాజకీయ ఉచ్చులో పడకండి, యథాతథంగా డిఎస్సి పరీక్షలు వాయిదా వేస్తే అభ్యర్థులకే నష్టం, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకు ఒక ప్రెస్ మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. దాని ద్వారా మనకు కొన్ని విషయాలు కూడా తెలిపారు. ముఖ్యంగా డిఎస్సి అనేటువంటిది వాయిదా వేయమని చెప్పేసి మనకు వెల్లడించడం జరిగింది. ఇక్కడ విషయం అయితే తెలంగాణ తెచ్చుకుందే విద్యా ఉద్యోగాల కోసమని, ఆ దిశగా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. త్వరలోనే మరో డిఎస్సి నిర్వహిస్తామని, అది కూడా నెలల వ్యవధిలోనే ప్రకటిస్తామని చెప్పేసి వెల్లడించడం జరిగింది. అందువల్ల నిరుద్యోగులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు జరగవలసినటువంటి ఉపాధి అర్హత పరీక్ష డిఎస్సి యథావిధిగా నిర్వహిస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఈరోజు మనకు చాలా పేపర్లో అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు, పరీక్షలు వాయిదా వేయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇదే చివరి డిఎస్సి కాదు, త్వరలో 6,000 పోస్టులతో మరో నోటిఫికేషన్. గత ప్రభుత్వం నిరుద్యోగులను గాలికి వదిలేసింది, త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వడమే మా లక్ష్యం, డిప్యూటీ సీఎం బట్టి అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా మనం డిఎస్సికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. త్వరలో మరో డిఎస్సి 5 నుంచి 6,000 పోస్టులతోటి మరో డిఎస్సి వేయబోతున్నట్లు నిన్న మనకు డిప్యూటీ సీఎం గారు అయితే ప్రకటన చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 2 లక్షల ఉద్యోగాలు ఏవి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. దమ్ముంటే శ్వేతపత్రం విడుదల చేయాలి, నిరుద్యోగులను రెచ్చగొట్టింది రేవంత్ రాహులే, తక్షణమే ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి, భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో నిరుద్యోగులను సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి తెలంగాణ యువతను రెచ్చగొట్టారని కేటీఆర్ అన్నారు. సో తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. సో జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. సో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని ఆ ఇద్దరు ఉద్యోగాలు తెచ్చుకున్నారంటూ రేవంత్ రెడ్డి రాహుల్పై కేటీఆర్ విమర్శలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, నిరుద్యోగులు ఇదే అంశాన్ని అడుగుతున్నారు, కానీ సీఎం రేవంత్ రెడ్డి దివాలా కోరుగా మాట్లాడుతున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 8 నెలలు అయింది, మరో 4 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు ఎలా భర్తీ చేస్తారంటూ కేటీఆర్ ప్రశ్నించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగ భృతి ఏది అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జీవో 46ను రద్దు చేయాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, నోటిఫికేషన్లు విడుదల చేయాలి, సీఎంకు హరీష్ రావు బహిరంగ లేఖ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జీవో 46ను రద్దు చేస్తామని నిరుద్యోగులను నమ్మించి అధికారంలోకి వచ్చి నట్టేట ముంచారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డట్లు ఇక్కడ చూడవచ్చు. జీవో 46 ప్రకారమే నియామక ప్రక్రియ పూర్తి చేశారని, నిరుద్యోగులపై కాంగ్రెస్ మోసపూరిత వైఖరికి ఇదో మరో నిదర్శనం అని చెప్పేసి అనడం జరిగింది. సో సమస్యలను పరిష్కరించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆదివారం గ్రూప్స్ అండ్ డిఎస్సి అభ్యర్థులు నిరుద్యోగులు ఆందోళనలు ప్రభుత్వం పరిష్కరించవలసినటువంటి డిమాండ్లపైన సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగంగా మనకు హరీష్ రావు గారితో ఒక లేఖ రాసినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా గ్రూప్స్ డిఎస్సి అభ్యర్థులు నిరుద్యోగులు వారి యొక్క సమస్యలపై డిమాండ్ సాధించేందుకు రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలియజేస్తుంటే ప్రభుత్వం దాన్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇక్కడ అన్నట్లు చూడవచ్చు. సో వారి సమస్యలకు పరిష్కారం చూపాల్సింది పోయి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం దుర్మార్గం అని చెప్పేసి ముఖ్యమంత్రి స్థాయికి ఇది తగదని చెప్పేసి మనకు హరీష్ రావు అన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు పోస్టల్ జీడీఎస్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నియర్లీ 40,428 వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినట్లు ఇక్కడ మనం జీడీఎస్ వెబ్సైట్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనకు స్టార్టింగ్లో స్క్రోల్ అవుతుంది. 44,228 ఉద్యోగాలకు సంబంధించి మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి సో 15 నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ మంత్ 5th వరకు మీరు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. మనకు మార్నింగ్ 10 o'clock దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే మనకు ఓపెన్ కాబోతుంది. సో మొత్తం 44,000 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి 10 o'clock website open కాగానే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి మీకు వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వేకెన్సీస్ ఏమైనా ఉన్నాయా, సో దీనిలో ఏ రకమైన ఉద్యోగాలు ఉంటాయి, వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో కావాలనుకున్నవారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నేడు సెక్రటేరియట్ ముట్టడి అని చెప్పేసి మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. పెద్ద సంఖ్యలో కదులుతున్న నిరుద్యోగులు, కట్టడికి భారీగా పోలీసుల మోహరింపు, సచివాలయం దారుల్లో భారీ బందోబస్తు, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఉస్మానియాలో మళ్లీ పోలీసుల దౌర్జన్యం, తెల్లవారుజామునే హాస్టల్లోకి చొరబాటు, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో శనివారం రాత్రంతా పాటలు నినాదాలతో ఆందోళన, ఆదివారం అదుపులోకి స్టేషన్లకు తరలింపు, దిల్సుఖ్ నగర్ను చుట్టుముట్టినటువంటి బలగాలు, అభ్యర్థులు రోడ్లపైకి రాకుండా కట్టుదిడ్డమంటూ చూడవచ్చు. సో నేడు సెక్రటేరియట్ ముట్టడికి అయితే నిరుద్యోగులైతే పిలుపునివ్వడం జరిగింది. సో దాన్ని ప్రభుత్వం ఆపే విధంగా చేస్తున్నట్లు ఇక్కడ జరిగింది. చాలామందిని ముందస్తు అరెస్టు చేస్తున్నట్లుగా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగుల నిరసనలపై నిఘా అంటూ చూడవచ్చు. సో ఆందోళనపై పోలీసుల ముందస్తు ఆరా, అశోక్ నగర్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో పోలీసుల పహారా అంటూ ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. గ్రూప్ 2 విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ శనివారం రాత్రి మెరుపు ఆందోళనకు పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా అశోక్ నగర్లో మనకు కేంద్ర గ్రంథాలయం నుంచి నిరుద్యోగులు చిక్కడపల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్ మీదుగా అశోక్ నగర్ క్రాస్ రోడ్ వరకు నిరసన నిర్వహించడం జరిగింది. ఈ సమాచారం ముందస్తుగా తెలియకపోవడంతో పోలీసులు, ఉన్నతాధికారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీంతో ఆదివారం ఉదయం నుంచి చిక్కడపల్లిలో ఉన్నటువంటి ఈ గ్రంథాలయం పరిసరాల్లో మఫ్టీలో పోలీసులు అండ్ సిబ్బందితో వాహనాలు పహారా ఏర్పాటు చేయడంతో పాటు అశోక్ నగర్ క్రాస్ రోడ్లో కూడా నిఘాను ఉంచినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకు ఇక్కడ వెలుగు సక్సెస్లో షెడ్యూల్డ్ కులాల సంక్షేమానికి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకు ఇండియన్ సొసైటీకి సంబంధించి కులతత్వం అనేటువంటి టాపిక్ పైన కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా జనరల్ స్టడీస్ బయాలజీకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు రివిజన్లో బాగా పనిచేస్తుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం.
చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదే కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. అల్కరాజ్ అదరహో అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. వరుసగా రెండో వింబుల్డన్ కైవసం, జాకోవిచ్కు మళ్ళీ నిరాశ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So Wimbledon grand slam tennis టోర్నీలో వరుసగా రెండో ఏడాది అదే దృశ్యం. 21 ఏళ్ల యువ సంచలనం అల్కరాజ్ విజయనాదం చేస్తే దిగ్గజ ఆటగాడు జాకోవిచ్ తీవ్ర నిరాశలో మునిగిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. రికార్డు స్థాయిలో 25 టైటిల్స్ సాధించాలన్న జాకోవిచ్ ఆశలకు గండి కొడుతూ అల్కరాజ్ మరోసారి ఆల్ ఇంగ్లాండ్ క్లబ్లో ఛాంపియన్గా నిలవడం జరిగిందనమాట. సో ఇది వరుసగా లాస్ట్ ఇయర్ కూడా ఇతనే గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ వింబుల్డన్ టోర్ని ఇతనే గెలుచుకోవడం జరిగిందనమాట. సో ఇది మహిళలకు సంబంధించి మనం నిన్న చూసాం, ఎవరు గెలిచారు, ఆమె ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకి టెన్నిస్ వింబుల్డన్ టెన్నిస్ టోర్నమెంట్లకు సంబంధించి కంపల్సరీ ఒక బిట్ అడుగుతారు కనుక ఈ ఇయర్లో మనకు 4 జరుగుతాయి. ఆ నాలుగిటికి సంబంధించి ముఖ్యంగా పురుషుల సింగిల్స్కి సంబంధించి అండ్ అదేవిధంగా మహిళల సింగిల్స్ సంబంధించి ఎవరు గెలుచుకున్నారో అనేది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ట్రంప్ పై కాల్పులు అంటే ఇక్కడ చూడవచ్చు. చెవి పై భాగం నుంచి దూసుకెళ్లినటువంటి తుపాకీ తూట. సో త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. సో పెన్సిల్వేనియా రాష్ట్ర ఎన్నికల సభలో హఠాత్ పరిమాణం. సభకు హాజరైన వారిలో ఒకరి మృతి. ముష్కరుడిని తుదిముట్టించినటువంటి బలగాలు. ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం తెలుసుకున్న బైడెన్. అమెరికాలో హింసకు తావులేదని ఉద్ఘాటన. సో ఘటనను ఖండించిన ప్రపంచ దేశాలంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకు అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ పైన కాల్పులు అయితే జరపడం జరిగింది. త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్పి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తెరుచుకున్న రత్న భాండాగారం అని చెప్పి చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇది మనకి ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే ఏ టెంపుల్లో ఉందని చెప్పేసి కూడా అడగవచ్చు. ఇది మనకు ఒడిశాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ ఆలయంలో నిన్న దాదాపుగా 46 సంవత్సరాల క్రితం నుంచి క్లోజ్ అయినటువంటి ఒక రహస్య గదిని అయితే నిన్న తెరవడం జరిగిందనమాట. అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి అడుగుతారు, అది గుర్తుంచుకోండి. ఇక్కడ విషయం అయితే దేశమంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి విశ్వప్రసిద్ధ పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగార తలుపులను 46 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఆదివారం మధ్యాహ్నం 1:28 తెరిచినట్టుగా చూడవచ్చు. జగన్నాథుడి వెలకట్టలేని సంపద ఉన్నటువంటి మూడో రహస్య గది తలుపులు అక్కడ ఉన్నటువంటి మూడు తాళం చెవులతో తెరుచుకోలేదు. దీంతో మెజిస్ట్రేట్ సమక్షంలో తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ ఉందని మనకు అడుగుతాడు. ఒడిషా అని గుర్తుంచుకోండి. ఏ ఆలయం అంటే పూరి జగన్నాథ ఆలయం అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇటువంటి మనకు అంటే వార్తల్లో ఉన్నాయి కనుక ఆ ప్లేస్ గురించి మనకు ఎక్కువ ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నేపాల్ నూతన ప్రధానిగా కేపీ శర్మ ఒలి అంటే ఇక్కడ చూడవచ్చు, నేడు ప్రమాణం. సో నేపాల్ నూతన ప్రధానిగా మనకు కేపీ శర్మ ఒలి ఎంపిక కావడం జరిగింది. అంతకుముందు ప్రధానిగా ఉన్నటువంటి పుష్పకమల్ దహల్ అలియాస్ ప్రచండ నేతృత్వంలో ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఇటీవల విశ్వాస పరీక్షలో ఓడిపోయినట్లు మనం ఆల్రెడీ చూసాం. సో ఈ నేపథ్యంలో మనకు నేపాల్కు నూతన ప్రధాని అయితే రాబోతున్నాడు. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, కేపీ శర్మ ఒలి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రెస్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సికే నాయక్ అంటూ చూడవచ్చు. సో దేశంలో ఉన్నటువంటి అక్రిడేటెడ్ పాత్రికేయులకు ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రెస్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా మనకు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి సికే నాయక్ మరోసారి ఎన్నిక కావడం జరిగిందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. పీటీఐ జర్నలిస్ట్ సాగర్ కులకర్ణిని ఉపాధ్యక్షుడిగా, అదేవిధంగా లక్ష్మీదేవిని ప్రధాన కార్యదర్శిగా సభ్యులు శనివారం ఎన్నుకున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అధ్యక్షుడి పేరు మీరు గుర్తుంచుకుంటే నేరుగా అడగవచ్చు నియామకాలకు సంబంధించి. ఇక నెక్స్ట్ విషయం అయితే సర్కారు బడులు లేని చోట ప్రైవేట్లో 20% ఉచిత సీట్లు, కర్ణాటక విధానం అమలుకు యోచన, సర్కారుకు స్కూల్ ఎడ్యుకేషన్ లేక త్వరలోనే నిర్ణయం అంటూ జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ముఖ్యంగా డిఎస్సి టెట్లో చాలాసార్లు బిట్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ బడుల్లో 20% పేదలకు ఉచిత సీట్లు ఇవ్వాలనేటువంటి నిబంధన అమలుపై సర్కారు యోచిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలో ఇది అమల్లో ఉంది. సో దాన్ని మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తున్నట్లుగా చూడవచ్చు. అంటే మనకు విద్యా హక్కు చట్టంలో మనకు సెక్షన్ 12లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అంటే ఏది ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎవరైతే పేదలు ఉంటారు కదా, పేద విద్యార్థులకు 25% సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక నిబంధన ఉంటుంది. ఇది మన గతంలో చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా బిట్ అడిగిన, ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయడం, నేరుగా మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే మిస్ ఏఐ పోటీల్లో విజేతగా కెంజా లాయ్ లీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా చూసాం, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించినటువంటి మిస్ ఏఐ పోటీల్లో ఈ మొరాకోకు చెందినటువంటి దేశం పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన పర్సన్ కూడా అడగవచ్చు. మొరాకోకు చెందినటువంటి ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి కెంజా లాయ్లీ అనేటువంటి పర్సన్ విజేతగా నిలిచిందనమాట. దీంతో ప్రపంచంలోనే మొదటిగా ఈ మిస్ ఏఐ కిరీటాన్ని దక్కించుకున్నటువంటి పర్సన్గా ఈమె రికార్డు సృష్టించడం జరిగింది. దీనిలో మన భారత్కు సంబంధించినటువంటి ఒక పర్సన్ కూడా టాప్ 10లో నిలవడం జరిగింది, అది కూడా ఇంపార్టెంట్. రెండో స్థానం కనుక చూసినట్లయితే ఇది మనకు ఈ వలీనా అని చెప్పేసి ఫ్రాన్స్కి సంబంధించినటువంటి పర్సన్ రెండో స్థానంలో, పోర్చుగల్కి సంబంధించినటువంటి ఒలిలియో అనేటువంటి పర్సన్ థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. మన భారత్కు సంబంధించి ఈ జెరా శతావరి అనేటువంటి పర్సన్ టాప్ 10లో నిలిచిందనమాట. వీళ్ళ పేర్లను గుర్తించుకునే ప్రయత్నం చేయండి. ఇది మొట్టమొదటిసారిగా కండక్ట్ చేసినటువంటిది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆగస్టు చివరి నాటికి దేశవ్యాప్తంగా అందుబాటులోకి యూవిన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గర్భిణీలు కావచ్చు, పిల్లల టీకాలు పంపిణీ నమోదు కోసం యూవిన్ అనేటువంటి పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం ఆగస్టు చివరి నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో కోవిడ్-19 వ్యాక్సిన్ పంపిణీ నిర్వహణ కోసం కోవిన్ తరహాలో గుర్తుంచుకోండి. కోవిన్ అనేది మన కోవిడ్-19 సంబంధించి. ఇప్పుడు యూవిన్ అనేటువంటిది ఏంటిది? ఇది గర్భిణీలు పిల్లల యొక్క టీకా పంపిణీ కోసం తీసుకొస్తున్నటువంటి ఒక యాప్. దీన్ని మనం ప్రీవియస్లో కూడా ఇటువంటి క్వశ్చన్స్, ముఖ్యంగా మహిళా సాధికారత పైన ఉండేటువంటి యాప్స్ కావచ్చు, పోర్టల్కి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది. జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకుంటూ ప్రయత్నం చేయండి, నేరుగా బిట్పడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇక్కడ విషయం అయితే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా వివేక్ యాదవ్ అనేటువంటి పర్సన్ నియమితులు కావడం జరిగింది. సో తెలంగాణకు సంబంధించి కూడా రీసెంట్గా ఎన్నికల అధికారిగా ఒకరు నియమితులయ్యారు. వారి పేరు ఏంటి అనేది కింద మీరు కామెంట్ చేయండి. అండ్ ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇక భారతదేశ జనాభాలో 2024లో 145 కోట్లు ఉండగా 2054 నాటికి అది 169 కోట్లకు, 2060 నాటికి 170 కోట్లకు చేరుతుందని మనకు రీసెంట్గా ఐక్యరాజ్య సమితి తన వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్ అనేటువంటి నివేదికలో ఒక అంశాన్ని మనకు తెలపడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో ప్రస్తుతం అయితే భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఉందని చెప్పేసి నివేదిక ద్వారా మనకు తెలపడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే దేశంలో అత్యవసర పరిస్థితిని విధించినటువంటి జూన్ 25ను ఇకపై ఏటా రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక ఉత్తర్వును కూడా జారీ చేసింది. వీటన్నిటికి సంబంధించి మనం గత 2 డేస్ బ్యాక్ కూడా చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదే కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి అయితే అందించడం జరుగుతుంది. పోస్టల్ జాబ్స్ సంబంధించి నేను ఒక సపరేట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రోజు లేదా రేపు దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో మీకు అందిస్తాను. Thanks for watching. Thank you.